హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అరవై ఏళ్ళు దాటిన వారందరికీ SBI మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక SBI సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక స్కీమును తీసుకొచ్చింది. ఇక వారు సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీములో భాగంగా ఏకంగా ముప్పై లక్షల వరకు డిపాజిట్ చేసుకునే అవకాశం కల్పించింది. ఇక పదవీ విరమణలో భాగంగా వారికి ఇచ్చిన మొత్తాన్ని ఆదాయం చేసుకోవటానికి ఈ స్కీము ఎంతో ఉపయోగపడుతుంది. ఇక దీనిని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా ముప్పై లక్షల పథకంగా పిలుస్తున్నారు. ఇందులో వెయ్యి నుంచి గరిష్టంగా ఒకే ఖాతాలో ముప్పై లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. అరవై ఏళ్ళు పైబడిన వ్యక్తిగత SBI కస్టమర్, అలాగనే యాభై ఐదేళ్ళు పైబడిన మరియు అరవై ఏళ్ల లోపు రిటైర్డ్ అయిన ఉద్యోగి లేదా యాభై ఏళ్ళు పైబడిన మరియు అరవై ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న రిటైర్డ్ డిఫెన్స్ ఉద్యోగి కూడా వ్యక్తిగతంగా లేదా సంయుక్తంగా ఎస్సీఎస్ఎస్ ఖాతాను తెరవచ్చు. ఇక SBI కస్టమర్లుగా ఉన్న సీనియర్ సిటిజన్లు ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ ఎయిటీసీ కింద వారి పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం నుండి సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపుల నుండి ప్రయోజనం పొందవచ్చు. ఎస్సీఎస్ఎస్ అందించే ఎనిమిది పాయింట్ రెండు శాతం వార్షిక వడ్డీ రేటు త్రైమాసిక ప్రాతిపదికన చెల్లించబడుతుంది. ఇక అన్ని ఎస్సీఎస్ఎస్ ఖాతాల్లో సంపాదించిన మొత్తం వడ్డీని మించి ఉంటే ఆర్థిక సంవత్సరంలో యాభై వేలు వడ్డీపై పన్ను విధించబడుతుంది. ఇక form fifty G fifty H file చేయని సందర్భాల్లో టీడీఎస్ సంపాదించిన మొత్తం వడ్డీ నుంచి తీసివేయబడుతుంది. ఒక సంవత్సరం తర్వాత కానీ రెండు సంవత్సరాల వ్యవధిలోపు మూసివేస్తే ఒకటి పాయింట్ ఐదు శాతం జరిమానాగా తీసివేయబడుతుంది. ఇక ఎస్సీఎస్ఎస్ ఖాతాలు ఉన్న SBI ఖాతాదారులు ఖాతా మెచ్యూరీ అయిన తర్వాత మరో మూడు సంవత్సరాల పాటు తమ ఖాతాలను పొడిగించుకోవడానికి అర్హులు. ఇక మెచ్యూరిటీ తర్వాత ఒక సంవత్సరంలోపు ఎస్సీఎస్ఎస్సి ఖాతాను పొడిగించవచ్చు. మరియు SBI ఎస్సీఎస్ఎస్ ఖాతాదారులకు మెచ్యూరిటీ తేదీలు అమల్లో ఉన్న రేటుతో పొడిగించిన ఖాతా వడ్డీని పొందటం జరుగుతుంది. ఈ పథకం అరవై ఏళ్ల పైబడిన వ్యక్తుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇక దీని ద్వారా వ్యక్తులు SBIలో ముప్పై లక్షల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాను తెరవచ్చు. ఇక వృద్ధులకు ఆర్థికంగా ఇబ్బందులు కలగకుండా చూసేందుకు ఇది రూపొందించబడింది.